మత్స్యశాఖ ఉద్యోగిపై వైకాపా నాయకుల దాడి. ఈడ్చుకెళ్లి పిడిగుద్దులు గుద్దిన చిన్నారావు. పోలీసులను ఆశ్రయించిన మత్స్యశాఖ అధికారులు రాజీకై నాయకుల యత్నాలు. కాకినాడ జిల్లా పిఠాపురం మత్స్యశాఖ సహాయకుడిపై వైఎస్ఆర్సీపీ నాయకులు రావు చిన్నారావు చొక్కా పట్టుకుని పిడిగుద్దులు గుద్దిన సంఘటన సోమవారం కొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామంలో మత్స్యశాఖ జిల్లా అధికారుల సమక్షంలో జరిగింది. ఈ విషయం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు ప్రయత్నం చేసినా వారిని వెళ్లనీయలేదు. రాజీ చేసేందుకు ప్రయత్నం జరుగుతోంది. ఈ వ్యవహారం అర్ధరాత్రి వరకు జరిగింది. ఈ విషయం ఎస్ఐ పివిసి స్వామినాయుడిని అడగ్గా ఫిర్యాదు అందలేదన్నారు.
గురించి వచ్చి ఎంఆర్ఓ గారితో సమావేశం అయితే, అలాగే జిల్లా త్రీ కమిటీ సభ్యులు కూడా ఎంఆర్ఓ గారితో సమావేశం అయ్యే టైంలో ఈ దగ్గరలో ఉన్న ఆక్వా ఫార్మర్ శ్రీ రావు చిన్నారావు గారు మా డిఎఫ్ఓ గారిని కల్నాకి వెళ్ళి ఆయన సమస్య ఏంటంటే ఆక్వా సబ్సిడీ రావడం లేదని వాళ్ళు వివరణ కోరగా ఇది ఎలిజిబిలిటీలో లేదు, మీరు ఇక్కడ రాదండి అని చెప్పగా ఆ విషయం అంతా విన్న తర్వాత నేను బయట వెయిట్ చేస్తుంటే ఆయన ఇదంతా చేసింది నువ్వే అని నా కాలర్లా పట్టుకుని లాక్కుని వచ్చేసి పోలీస్ స్టేషన్ ఎదుటి వరకు ఈడ్చుకుని వచ్చేసి నన్ను నానా దుర్భాషలాడుతూ వాళ్ళ అనుచరులతో కొట్టించి అలాగే నా సెల్ కూడా లాక్కుని నేలనేసి కొట్టడం జరిగిందండి. ఇదంతా జరిగిందండి. జరిగితే దానికి సంబంధించి పోలీసు వారిని కలగా పోలీసు వారు నిన్న కేసు ఫైల్ చేయలేదు. అలాగే రాత్రి కూడా 10 అయ్యే వరకు 11 అయ్యే వరకు ఉన్నాం. పోలీసు వారు ఏ విధమైన కేసు ఫైల్ చేయలేదు. ఈరోజు కేసు ఫైల్ చేసిన మా డిఎఫ్ఓ గారు వీళ్ళందరూ వచ్చారండి. ఇంకో విషయం జరిగిన విషయం ఏంటంటే.